ఒక్క మొటిమ చాలు మన సంతోషాన్ని ధ్వంసం చేయడానికి. నొప్పిగా ఉండటమే కాకుండా అందవిహీనతకు కారణమవుతుంది. ఏ పార్టీకో ఫంక్షన్కో వెళ్ళాల్సి వచ్చినప్పుడు ముక్కు మీదో బుగ్గ మీదో మొటిమలు ఉన్నాయనుకోండి, మహా వెలితిగా ఉంటుంది. కొంచెం శ్రమ శ్రద్ధ ఉంటే మొటిమలు నివారించుకోవడం పెద్ద కష్టమేం కాదు. ఫ్రెష్ టమాటాని కట్ చేసి ఆ ముక్కలతో ముఖం పైనుంచి క్రిందకు రుద్దాలి. రుద్దాక గోరువెచ్చని నీటితో కడగాలి. మొటిమలు మరీ ఎక్కువగా ఉంటే టొమాటో పేస్ట్ చేసి అప్లై చేయాలి. ఒక గంట పాటు ఉంచి గోరువెచ్చని నీటితో కడిగేయాలి. టొమాటో నిమ్మరసం కలిపి అది ముఖానికి పట్టించి రెండు నుంచి ఐదు నిమిషాల తర్వాత చల్లని నీటితో కడిగేయాలి. పుదీనా ఆకుల్ని ముఖానికి పట్టించి పదిహేను నిమిషాల తర్వాత చల్లని నీటితో కడిగేయాలి. శొంఠి లవంగాలు నూరి లేహనం చేసి రాస్తే మొటిమలు తగ్గుతాయి. ముల్తానీ మట్టి, రోజ్ వాటర్ కలిపి రాసుకుంటే ఫలితం ఉంటుంది. జాజికాయను నీటితో అరగదీసి రాస్తే మొటిమలు తగ్గుతాయి. వేపాకు నీళ్ళల్లో ఉడికించి ఆ నీటిని బకెట్ నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే ఎంతో మంచిది. ఇలా చేయటం వలన మొటిమలే కాదు, చాలా రకాల చర్మవ్యాధులు తగ్గుతాయి. ఉల్లిపాయను సగంలో కోసి దాన్ని మొటిమ మీద రుద్దితే చాలా ఫలితం ఉంటుంది.